Hi students, welcome back to my channel. NIT Warangal, ఇది తెలియని వాళ్ళు ఉండరు. ఎన్ఐటి వరంగల్లో ఇక్కడ తక్కువ పర్సంటైల్కి వచ్చే బ్రాంచెస్ మనకి మరి కంప్యూటర్ సైన్స్ కానీ ఈసీ కానీ 99.9 అందరికీ తెలిసిన విషయమే. దాని గురించి పెద్దగా డిస్కస్ చేయాల్సిన అవసరం లేదు. కొంతమంది స్టూడెంట్స్ సార్ ఎంతవరకు ఎన్ఐటి వరంగల్లో లాస్ట్ ర్యాంక్ కానీ లాస్ట్ పర్సంటైల్ ఎంత అని కొంతమంది స్టూడెంట్స్ ఏదో అడుగుతున్నారు. దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియో. సపోజ్ ఎన్ఐటి వరంగల్లో మీరు చూసుకున్నట్టయితే ఫిజిక్స్ అనమాట, 5 year integrated master MSc, దీనికి సంబంధించిన కట్ ఆఫ్ అయితే ఓపెన్ స్టూడెంట్స్కి చెప్తున్నాను. ఓపెన్ స్టూడెంట్స్ దీనికి సంబంధించిన కట్ ఆఫ్ అయితే నోట్ చేసుకున్నాం ఒకసారి, 96.64 రావటం జరిగింది. ఇక్కడ కెమిస్ట్రీ అయితే కెమిస్ట్రీ 97.13 వరకు అయితే రావటం జరిగింది, 13 పర్సెంటైల్ ఓపెన్ వాళ్ళకి ఇది. మరి అదేవిధంగా మ్యాథమెటిక్స్ 97.14 అమ్మ, ఇది 97.14. అదేవిధంగా మరి మ్యాథమెటిక్స్ ఫిమేల్ కోటాలో ఈ ర్యాంక్కి ఎంత పర్సంటైల్ వచ్చే అవకాశం ఉందంటే 97.24 వస్తుంది. మరి అది ఫిమేల్, మరి కెమిస్ట్రీ 5 years female ఎంతవరకు వచ్చిందంటే 43889, 438 97.24, 422 97.24, ఇది కూడా 34 వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ ఈ విధంగా మరి చూసినట్టయితే బయోటెక్నాలజీ 39862 ర్యాంకు, ఇక్కడ 97.52 వరకు అయితే వచ్చే ఛాన్స్ ఉంది. 39273, మరి 57 97.53 అమ్మ, ఇక్కడ 53 అయితే వచ్చే అవకాశం. ఇది మెటలర్జీకి సంబంధించింది. మెటలర్జీ ఇది బయోటెక్నాలజీ 97.5, మెటలర్జీ అయితే 97.53 అయితే వచ్చింది. ఎవరైతే మన ఛానల్ని చూస్తున్నారో ఫస్ట్ టైం వాళ్ళైతే ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మన మెంటర్షిప్లో అయితే జాయిన్ అవ్వండి. ఇక్కడ కొన్ని మరి లోయెస్ట్ ర్యాంకు ఎక్కడైతే చేరాలో హైయెస్ట్ ర్యాంక్ అయితే చెప్పట్లేదు, మనకి టైం ఎక్కువ అయిపోయి టైం సరిపోదు, దీనికి టైం లెంత్ అయిపోతుంది వీడియో. అందుకని సపోజ్ ఎన్ఐటి వరంగల్లో physics 5 years course 97.55, civil engineering 97.70 వరకు అయితే ఓపెన్లో వస్తాము 97.70, బయోటెక్నాలజీ 4 years 97.74. ఒక్కసారి నోట్ డౌన్ చేసుకోండి, కావాలంటే మీరు స్క్రీన్ షాట్ కూడా తీసుకోవచ్చు. మెటలర్జికల్ 97.75, సివిల్ ఇంజనీరింగు జనరల్కి 98. ఇది అమ్మాయిలకి తక్కువ వచ్చిన వచ్చేసింది. మరి కెమికల్ ఇంజనీరింగ్ 98.35, కెమికల్ ఇంజనీరింగ్ అమ్మాయిలకి అయితే 98.36. వీళ్ళకి అబ్బాయిలకి ఇక్కడ ఎక్కువ వచ్చినా కానీ జనరల్కి ఈ విధంగా రావటం అయితే జరిగింది.
ఇక్కడ చూసినట్టయితే మెకానికల్ ఇంజనీరింగ్ 98.55 వరకు వచ్చే ఛాన్స్ ఉంది. 90 ఇది ఫీమేల్ కోటాలో. మరి మెకానికల్ ఇంజనీరింగ్ జనరల్ కోటాలో 98.84 అమ్మ లాస్ట్ ఇయర్ కట్ ఆఫ్. మరి ఈ విధంగా చూసినట్టయితే మరి ఓపెన్లో ఇక మనం ఇక కిందకి వెళ్ళాల్సిన అవసరం లేదు, మనకి టైం ఎక్కువైపోతుంది. దీనికి రావాలంటే మరి అందరికీ ఇక్కడ 99.2 డాష్ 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 అన్నీ రావాలి. మరి వేరే బ్రాంచ్ ఈడబ్ల్యూఎస్ కూడా ఒకసారి మనం చెక్ చేయాలి. మరి నాతో ఎవరైనా పర్సనల్గా మాట్లాడాలనుకుంటే మరి ఓన్లీ జేఈకి మరి 2000 రూపాయలు కట్టి మీరు mentorship అయితే తీసుకోవచ్చు, పర్సనల్ గైడెన్స్. ఎందుకంటే వీడియో చేస్తున్నా కానీ వీడియోలో అన్నీ కవర్ చేయలేను, వీడియోలో 10% వరకే కవర్ చేస్తాను, మిగతా 90% మీతో ఫేస్ టు ఫేస్ మాట్లాడితే ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్రాబ్లం ఉంటుంది కదా. మరి ఆ విధంగా మరి 2000 రూపీస్, మరి JEE plus private university 2500 రూపాయలు, ఎప్సెట్ 3750 రూపాయలు జేఈ ప్లస్. వాట్సాప్ నెంబర్కి చేసినట్టయితే అమౌంట్ మీరు నాతో మాట్లాడంటే 6 PM to 9 PM మాట్లాడవచ్చు. ఇక్కడ దీనికి క్యూఆర్ కోడ్ ఉందా, దీనికి స్కాన్ చేయండి, mentorship అయితే జాయిన్ అవ్వండి. mentorship జాయిన్ అయితే నేను ఎప్పుడైనా కానీ మాట్లాడటానికి అనుకూలంగా ఉంటుంది. mentorship జాయిన్ అవ్వకుండా కొంతమంది ఏంటంటే మాట్లాడటానికి ట్రై చేస్తున్నారు, that is not correct. మరి నా పని నాకు ఉంటుంది కాబట్టి మనం వేరే చూద్దాము. ఇది కూడా మరి డిస్క్రిప్షన్లో ఇస్తాను, దీనికి mentorshipకి ఎంత మరి కావాలంటే మీరు వాట్సాప్ చేయండి, ఏమైనా డీటెయిల్స్ ఉంటే వాట్సాప్ చేయండి, Call చేయొద్దు. మరి mentorship ఇచ్చిన వాళ్ళు అయితే Call చేయండి, నో ప్రాబ్లం. ఎందుకంటే మనీ కట్టిన వాళ్ళకి మనం సర్వీస్ చేయాలి కాబట్టి that's correct కాబట్టి మరి అది విషయం. ఇప్పుడు ఈడబ్ల్యూఎస్కి ఎంతవరకు అసలు ఎంత తక్కువ ర్యాంక్ ఈడబ్ల్యూఎస్ స్టూడెంట్స్కి వచ్చిందో ఇక్కడ జస్ట్ మనం ఈడబ్ల్యూఎస్ సెలెక్ట్ చేస్తే మరి రావటం అయితే జరుగుతుంది. ఈడబ్ల్యూఎస్ జస్ట్ ఓన్లీ ఈడబ్ల్యూఎస్ స్టూడెంట్స్కి ఎంతవరకు అయితే వచ్చే అవకాశం ఉందో ఒక్కసారి మనం చెక్ చేద్దాం. ఈడబ్ల్యూఎస్ స్టూడెంట్స్ విషయానికి వస్తే మరి కెమిస్ట్రీ మీరు ఎన్ఐటి నాకు బ్రాండే కావాలి, I need only brand, I don't want any branch అనుకున్న వాళ్ళకి 96.53 వచ్చిన వస్తుంది. ఇక్కడ ఫిజిక్స్ ఇంటిగ్రేటెడ్ ఫిజిక్స్ అమ్మ, ఇది ఎంఎస్సి 96.95 వచ్చిన వస్తుంది. మ్యాథమెటిక్స్ 97.07, మెటలర్జికల్ 97.17 అయితే వచ్చే అవకాశం ఉంది. మరి ఇప్పుడు ఓబీసీ చూద్దాం. జస్ట్ ఇక్కడ చూసినట్టయితే మనకి ఓబీసీ పిల్లలకి హోమ్ స్టేట్ కోట, అది గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ నేను సెలెక్ట్ చేసిన హోమ్ స్టేట్ కోట కెమిస్ట్రీకి 95.84 అయితే వచ్చే అవకాశం ఉంది. లాస్ట్ అనమాట, ఇది లాస్ట్ ఓబీసీలో లాస్ట్ 96.12. నేను ఎన్ఐటి వరంగల్లో కొంతమంది స్టూడెంట్స్ ఎలా ఉంటారంటే, నేను సపోజ్ ఆంధ్రప్రదేశ్ వాళ్ళు కానీ తెలంగాణ స్టూడెంట్స్ కానీ నాకు ఎన్ఐటి వస్తే చాలు ఏదో ఒక బ్రాంచి అని అలాంటి వాళ్ళకి ఇది ఓకే. అండ్ ఎందుకంటే మనం గైడెన్స్ ఇవ్వటంలో వాళ్ళ ఇంట్రెస్ట్ వాళ్ళది. సపోజ్ ఈ బ్రాంచెస్కి సిబి మరి జిఎఫ్టిఐ కానీ వస్తుంది, మరి అదేవిధంగా త్రిబుల్ ఐటీలో కూడా మంచి బ్రాంచెస్ వస్తాయి. కాకపోతే వాళ్ళు చూజ్ చేసుకున్నారు, that is their interest, మనము డినై చేయడానికి లేదు. కాబట్టి ఇక్కడ మ్యాథమెటిక్స్ 96.76, ఫిజిక్స్ వచ్చేసి ఫిజిక్స్ ఇంటిగ్రేటెడ్, ఇవన్నీ ఎంఎస్సి కోర్సులు 96.86, బయోటెక్నాలజీ 97.03, మెటలర్జికల్ 97.10. ఇక కింద మరి చెప్పలేము, ఇంకా ఇవన్నీ ఉంటాయి. కెమికల్ ఇంజనీరింగ్ ఉన్నాయి, ఎలక్ట్రికల్ 99. మరి ఇవన్నీ 99 వచ్చే అవకాశం అయితే ఉంది. ఇక దాని గురించి ఆల్రెడీ చెప్పాను, చాలా వీడియోల్లో చెప్పాను. ఇది మినిమం స్కోరు ఒకసారి చేయాలనుకున్న ఇప్పుడు మనం ఎస్సీ స్టూడెంట్స్ ఒక్కసారి చూద్దాం. మరి ఎస్సీ స్టూడెంట్స్ విషయానికి వస్తే మరి కెమిస్ట్రీ ఎస్సీ కట్ ఆఫ్ 97.5 దాకా వచ్చే అవకాశం ఉంది జనరల్లో. మరి మ్యాథమెటిక్స్ 88.47, ఫిజిక్స్లో 88.49 జనరల్. ఇక్కడ బయోటెక్నాలజీ 90.3 వరకు వచ్చేసింది, 38. ఫీమేల్కి అయితే 90.48 వచ్చినా కానీ ఇక్కడ రావటం అయితే జరిగింది. ఇది ఇక కింద ఇవన్నీ మనకి 98.9 వస్తే మరి వచ్చే అవకాశం ఉంది. ఇప్పుడు ఒకసారి ఎస్టీ చూద్దాం. మరి దీనికి సంబంధించిన వరంగల్లో అన్ని కోర్సులు అయితే మనం కవర్ చేయలేకపోతున్నాం. జస్ట్ బాటమ్ ఎంతవరకు వస్తుందో మరి చూద్దాం. మరి ఎస్టీ స్టూడెంట్స్కి ఫిజిక్స్ కూడా 80.41 దాకా కట్ అవుతుంది, 80.45. నాకు ఈ పర్సంటైల్స్ ఎవరికైతే వస్తాయో నేను ఎన్ఐటీలో చేరాలనుకున్నట్టు చేరొచ్చు, that is their interest. మనం we don't want comment అనమాట. ఇక్కడ కెమిస్ట్రీ చూద్దాం. ఎంఎస్సి ఎవరైతే ఎంఎస్సి చేయాలో, నేను ఎంఎస్సి ఇప్పుడు ఆల్రెడీ చైతన్య నారాయణలో పనిచేసే వాళ్ళందరూ లక్షలు 2 లక్షలు వీళ్ళు వెళ్ళి అక్కడ క్యాంపస్ రిక్రూట్మెంట్ చేస్తారమ్మా. ఎందుకంటే చైతన్య వాళ్ళు వెళ్ళి ఎన్ఐటీలో పట్టుకొస్తారు కెమిస్ట్రీ లెక్చరర్స్ని అక్కడగా, ఫిజిక్స్ వాళ్ళని అక్కడ నుంచి తెచ్చేసుకుంటారు. వాళ్ళకి కూడా 1 lakh 2 lakhs rupees అయితే ప్లేస్మెంట్స్ ఇవ్వటం అయితే జరుగుతుంది. Suppose biotechnology 86.49, chemical engineering ఇక్కడ ఫీమేల్ కోటలు 89.23 వరకు అయితే రావడం జరిగింది. మరి అదర్ స్టేట్ కోట, ఎందుకంటే అదర్ స్టేట్ అంటే మన ఆంధ్ర వాళ్ళు కూడా ఉన్నారు, ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ వాళ్ళకి కూడా బెనిఫిట్ అవ్వడానికి అదర్ కూడా కన్సిడర్ చేద్దాం, ఒకసారి చూద్దాం మనం. మరి అదర్ స్టేట్ విషయానికి వస్తే మరి కెమిస్ట్రీ అదర్ స్టేట్ అంటే ఏపీ స్టూడెంట్స్ కూడా ఇక్కడ ఉన్నారు కాబట్టి, ఏపీ మనందరూ తెలుగు వాళ్ళే కాబట్టి ఇబ్బంది లేదు. దీనికి 97.37, ఇక్కడ కూడా 97 నడుస్తుందమ్మా, లోయెస్ట్ 97.34 ఎవరికి వస్తుందో వాళ్ళకు కూడా. ఫిమేలు సివిల్ ఇంజనీరింగ్ కూడా వీళ్ళ 97.64కి అయితే వచ్చేసింది. Other metallurgical and material engineering 97.85, mathematics 97.94. ఈ విధంగా మరి 97 పాయింట్ మరి 95 తర్వాత 98 ఇట్లా ఇంక్రీజ్ అవుతా పోతుందమ్మా, అది గుర్తుపెట్టుకోండి. ఇది ఓపెన్ స్టూడెంట్స్. మరి అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ కూడా ఒకసారి అదర్ స్టేట్ కోటాలో ఈడబ్ల్యూఎస్కి సంబంధించిన విషయానికి వస్తే మరి కెమిస్ట్రీ 97.05 ఈడబ్ల్యూఎస్, ఫిమేల్కి అయితే సేమ్ మెటలర్జికల్ వచ్చేసింది 97.4, ఇక్కడ సివిల్ ఇంజనీరింగ్ వచ్చి 97.44 వచ్చేసింది ఈడబ్ల్యూఎస్. మరి ఫిజిక్స్ ఇంటిగ్రేటెడ్ ఫిజిక్స్ 97.5, ఇక మిగతాయి కూడా జస్ట్ 97 పాయింట్ 80, 777 ఇట్లా ఇంక్రీజ్ అవుతా పోతుంది. ఇది స్టార్టింగ్ పాయింట్ అమ్మ. తర్వాత ఇక్కడ నుంచి ఇంక్రీజ్ అవుతా పోతుంది. ఇప్పుడు ఓబీసీ చూద్దాం. ఇక ఓబీసీ విషయానికి వస్తే ఫిజిక్స్, ఇంటిగ్రేటెడ్ ఫిజిక్స్ వీళ్ళకి 96.53. మీరు ఎవరైతే NIT Warangal బ్రాండే, నాకు బ్రాండ్ కావాలి, ఏదైనా బ్రాంచ్ పర్వాలేదు అనుకున్న వాళ్ళు, వీళ్ళకి MSc mathematics, physics, chemistry interest ఉన్న వాళ్ళు అయితే దీనిలో చేరవచ్చు. 96.53, 96.57 mathematics. Metallurgical engineering వీళ్ళకి 96.85. ఇది బీటెక్. ఇవి ఎంఎస్సి ప్రోగ్రాములు అమ్మ, ఇది గుర్తుపెట్టుకుని, ఇవి MSc program, these are not BTechs. తర్వాత కెమిస్ట్రీ ఇంటిగ్రేటెడ్ ఎంఎస్సి ఇది 96.86 వరకు అయితే రావటం అయితే జరిగింది. ఇక అదర్ స్టేట్ ఎస్సీ స్టూడెంట్ విషయానికి వస్తే బాటమ్ అనమాట, స్టార్టింగ్ 86.49 లీస్ట్ పర్సంటైల్ వీళ్ళకి రావటం జరిగింది. కెమిస్ట్రీ న్యూట్రల్కి అయితే, జనరల్ న్యూట్రల్ అమ్మాయిలకైతే తక్కువ వచ్చినా వచ్చేసింది. ఇక్కడ 89.59. బాగా కాంపిటీషన్ ఉందమ్మా. 90 అబోవ్ ఉండ ఎస్సీ ఎస్టీ స్టూడెంట్స్ కూడా 90 అబోవ్ ఉంటే ఏదో ఒక బ్రాంచ్ ఎన్ఐటి వరంగల్లో వచ్చే అవకాశం ఉంది. ఫిమేల్ క్వాటాలో 89.57. జనరల్ ఎస్సీ మరి బయోటెక్నాలజీకి సంబంధించిన బయోటెక్నాలజీ 89.57. బయోటెక్నాలజీ కొద్ది కాంపిటీషను, మ్యాథమెటిక్స్ కానీ ఫిజిక్స్ కానీ కెమిస్ట్రీ కానీ కంపేర్ చేస్తే 99.41, మెటలర్జికల్ 90.41. ఈ విధంగా అయితే మరి కాంపిటీషన్ అయితే ఉంది. ఓవరాల్గా చూసినట్టయితే మరి ఇక్కడ ఎస్సీ స్టూడెంట్స్, అదర్ స్టేట్ అంటే ఏపీ స్టూడెంట్స్ ఇక్కడ చేరవచ్చు. మరి ఎస్టీ కూడా ఒకసారి చెక్. మరి ఎస్టీ స్టూడెంట్ విషయానికి వస్తే ఇక్కడ బయోటెక్నాలజీ చేరారు వీళ్ళు కూడా. ఇంటిగ్రేటెడ్ బయోటెక్నాలజీ 80.45 వచ్చేసింది. మరి అమ్మాయిలకి, అమ్మాయిలు కూడా ఇంకోటి మెటలర్జికల్ 83.57 వచ్చిందమ్మ. ఇక్కడ బయోటెక్నాలజీ 87.49, మ్యాథమెటిక్స్ 87.49. ఇక్కడ కొద్ది కాంపిటీషన్ ఉంది వీళ్ళకి కూడా. మరి మ్యాథమెటిక్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ కూడా కొంచెము ఇక్కడ జార్ల వాళ్ళైతే ఎస్టీ స్టూడెంట్స్ ఫిజిక్స్ కానీ మ్యాథమెటిక్స్ ఒక స్టూడెంట్ చేరాడు. అదేవిధంగా ఫిజిక్స్ కానీ కెమిస్ట్రీ కానీ ఇక్కడ ఎవరు చేరినట్టయితే నాకు అనిపిస్తలేదు. ఇక్కడ కెమిస్ట్రీ చేరారు, తర్వాత చేరారు, కెమిస్ట్రీ చేరారు. సివిల్ ఇంజనీర్, ఎలక్ట్రానిక్ ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ 98, 99 అమ్మా, ఇవన్నీ 99 point. All the best student. మరి త్వరలో మనకి జేఈ స్కోర్ కార్డ్స్ రావడం. ఈ నైట్ కానీ, ఈ నైట్ మెయిన్ వస్తుందమ్మా, మెయిన్ ఆన్సర్కి వస్తుంది. తర్వాత మరి రేపైతే జేఈ రిజల్ట్స్ వస్తుంది. ఎవ్రీబడి, మీరు ప్రతి ఒక్కరు we are waiting for the JEE results కోసం. All the best student. Thank you, bye.